రాష్ట్రంలో ఆడబిడ్డ నిధి, రాష్ట్రంలో ఆడబిడ్డ నిధిని పథకం అందించాలంటే ఆంధ్రాని అమ్మాలి అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారని చెప్పేసి అంటున్నారు. విజయనగరం సభలో మంత్రి అచ్చెన్నాయుడు స్పష్టీకరణ చేశారని, మహిళలకు కూటమి సర్కారు మరో డోకా అయితే ఇచ్చిందని చెప్పేసి అంటూ ఉన్నారు. అయితే వాస్తవానికి ఈ పథకాన్ని అయితే ప్రజెంట్ ఇప్పుడైతే అమలు అయితే చేయమని, తొందరలో అయితే ఆమె అమలు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. ఈ పథకం ద్వారా 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య వరకు ఉన్న మహిళలందరికీ కూడా నెలకు 1500 రూపాయల చొప్పున అయితే ఇస్తారనమాట ఈ పథకం ప్రకారం. అయితే ఆడబిడ్డ నిధి ఏదైతే ఉందో ఈ పథకంలో భాగంగా ప్రతి ఒక్క మహిళ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు వస్తాయనే ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం అంటే ప్రజెంట్ ఉన్న కూటమి ప్రభుత్వాన్ని అయితే గెలిపించడం అయితే జరిగింది. అయితే ఈ పథకాన్ని డిసెంబర్ నుంచి అయితే అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తూ ఉందన్నమాట. ఈ లోపలనే ఈ పథకం అయితే ఇప్పుడైతే అమలు కాదు కాబట్టి సో అందరూ కూడా అసలు ఈ పథకాన్ని అమలు చేస్తారా చేయరా అని చెప్పేసి అందరూ అయితే అంటున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని ప్రతి స్త్రీకి నెలకు 1500 రూపాయల చొప్పున అందించే పథకాన్ని డిసెంబర్ నుంచి అయితే అమలు చేస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో మనకి ఈ విధంగా అయితే జరుగుతూ ఉంది. సో సాక్షిలో దీనికి సంబంధించి ఏమని వస్తుందంటే ఈ పథకాన్ని వెన్నుపోటు పొడిచినట్టుగా చూపిస్తూ ఉన్నారు. కానీ ఈ పథకం డిసెంబర్ నుంచి అయితే స్టార్ట్ అవుతుందని ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. సో అందుకే వీడియో క్లారిటీ ఇవ్వడం కోసం వీడియో చేయడం జరిగిందనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.